ఇటీవలే రాష్ట్ర మంత్రివర్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన బిసి జనార్దన్ రెడ్డి జూన్ 15వ తేదీ బనగానపల్లెకు రానున్నట్లు స్థానిక పార్టీ కార్యాలయం పేరిట వెలువడ్డ ఒక ప్రకటనలో తెలిపారు. ఈ మేరకు రేపు సాయంత్రం 4 గంటలకు గోర్లగుట్ట గోవిందిన్నె వద్ద బిసి జనార్దన్ రెడ్డికి ఘన స్వాగతం పలికిన అనంతరం ర్యాలీ నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ ర్యాలీ బనగానపల్లిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం వరకు నిర్వహించడం జరుగుతుందని, ఈ మేరకు ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, టీడీపీ కుటుంబ సభ్యులు కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా వారు పిలుపునిచ్చారు. ఈ సమాచారం మరికొంతమందికి తెలియడానికి వీలుగా లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ నుండి నిరంతర సమాచారాల కొరకు ఇప్పుడే ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.